నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన ఇంటికి అయితే సెంటరింగ్ వర్క్ అయితే నడుస్తుంది. మొత్తం చెక్క కొట్టడం అయితే జరిగింది. ఇంకా సలాక కల్లలేదు. ఇది సైడ్ బీము, ఎలివేషన్ బీమ్ ఇది. పైనకి అయితే చూద్దాం. ఈ పైన ఈ బీమ్కి అయితే సలాక లేరు, ఇంకా మొత్తం కంప్లీట్ కాలేదు సలాక. ఇంకా చాలా వర్క్ ఉంది. వర్కర్స్ ఏమో ఒక రోజు వచ్చి 2 రోజులు అయితే సెలవు తీసుకుంటారు. ఇప్పటికే చాలా లేట్ అయిందంటే ఇంకా లేట్ చేస్తారు వర్కర్స్ అయితే. మొత్తం భీములకైతే సలాక వెళ్ళడం జరిగింది. ఇంకా పైన సలాక వెళ్ళలేదు. ఇంకా 1 వీక్ పట్టే అవకాశం అవుతుంది అన్నట్టు మనం స్లాబ్ వేయడానికి. ఎంతమంది స్లాబ్ అయితే కంప్లీట్ అయిందో కామెంట్ చేయండి. ఫస్ట్ విడతది, మళ్ళీ సెకండ్ విడత కూడా వచ్చే అవకాశం ఉంది ఇక డిసెంబర్లో అన్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ నడుస్తున్నాయి కాబట్టి లేట్ అవుతుంది అనుకుంటున్నా. ఇదైతే బయటకి ఇట్లా 6 ఫీట్లు అటు ఇటు 4 ఫీట్లు అటు 6 ఫీట్లు ముంగటికి 6 ఫీట్లు వెనుకకు సైడ్కి 4 ఫీట్లు అయితే పెంచడం జరిగింది. ఈ బయట సైడ్ నుంచి ఆల్మోస్ట్ మొత్తం చెక్క అనేది కంప్లీట్ అయింది. కానీ సలాకనే ఇంకా అల్లాలి. ఇసుక కంకర మొత్తం వచ్చింది. ఇందులో కంక బొంగులు కడతారు ఇక. అది ఉన్న జాల కంక బొంగులు కట్టేసి. ఓకే ఫ్రెండ్స్, ఎంతమందికి స్లాబ్ పడ్డది, స్లాబ్ బిల్ వచ్చిందో కామెంట్ చేయండి. THANK YOU FOR WATCHING.